శ్రీమాత్రే నమః. తరువాత పద్నాలుగో నామం, లలితా సహస్రనామాల్లో పద్నాలుగో నామం ఏంటంటే చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ. ఇది ఇదొక నామం అండి అమ్మవారికి. దీన్ని కూడా మనం నామ కింద చెప్పుకున్నట్లయితే చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్ కచాయై నమః. దీంట్లో ఏమిటి దీనికి అర్థం అంటే, అమ్మవారి యొక్క కచ అంటే కేశపాశం అంటే జుట్టు. ఆ జుట్టు ఎలా ఉందిటంటే చంపక చంపక పుష్పం సంపెంగ, అశోక పుష్పం, పున్నాగ పుష్పం, వీటి యొక్క సుగంధాలతో ప్రకాశించేటువంటి కేశవులు కలది. అంటే ఇక్కడికి చిన్న విశేషం కూడా మీకు నేను చెప్పాలండి. ఏంటంటే మనందరికీ మామూలు స్త్రీలకి ఈ మల్లెపూలో ఏదో సంపెంగ పూలో తల్లో పెట్టుకుంటేనే ఆ జుట్టుకు ఆ వాసన వస్తుంది, ఆ పూలు పోయిన తర్వాత ఈ వాసన పోతుందండి. కానీ అమ్మవారికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే ఆమె ఈ పూల ధరించినా ధరించకపోయినా ఈ చంపక అశోక పుష్పముల యొక్క సుగంధం సహజంగానే అమ్మవారి యొక్క కేశాల్లో ఉంటుందిటండి. అది ఇక్కడ వ్యాసుడు చెప్పిన విశేషం. అందుకని అటువంటి జుట్టు కలిగినటువంటి అమ్మవారికి నమస్కారము అని దీంట్లో వర్ణించడం జరిగిందండి. అంటే మనం ఇక్కడ గ్రహించాల్సింది ఏంటంటే, దీని మీద ఒక కథ కూడా మనకు ఒక కావ్యంలో రాస్తా అండి. నత్కీరు కాళహస్తీశ్వర సత కాళహస్తీశ్వర మహత్యంలో ఉంటుంది. నత్కీరుడని ఒకడు శివభక్తుడు వస్తాడు. అక్కడికి వస్తే శివుడే ఒక పద్యం రాసి పంపుతాడు. అమ్మవారి యొక్క జుట్టుకు సహజ సుగంధం ఉంది అని ఆ పద్యంలో రాసి పంపుతాడు. ఆ పేదవాడు ఏదో రాజుగారు మెచ్చుకొని డబ్బులు ఇస్తాడని. అక్కడ నత్కీరుడు అనేటువంటి కవి అంటాడు, అబ్బాయి ఇది పనికిరాదు, ఇలా తప్పిది, అమ్మవారు అయితేనేంటి ఎవరైతేనేంటి జుట్టుకు సహజ గంధం ఎలా ఉంటుంది, ఇది నేను ఒప్పుకోను అంటాడు. అప్పుడు శివుడే వచ్చాడు ఆ సభకి. నువ్వు నేను త్రినేత్రుడయ్యా అన్నాడు. నువ్వు త్రినేత్రుడు కాదు, నీ తల తలకాయ చుట్టూ నీ కళ్ళున్నా నేనే ఒప్పుకోను అంటాడు. వెంటనే ఆ పరమేశ్వరుడు, ఓరి మూర్ఖుడా, నీకేం తెలుసురా, అమ్మవారి యొక్క నే జుట్టు సహజ సుగంధము గలది, నువ్వు ఇట్లా వితండవాదన చేసావు కాబట్టి నీ కుష్ఠవ్యాధి వచ్చుగాక అని శాపాన్ని కూడా పొందాడు. ఈ అమ్మవారి జుట్టును గురించి ఒక కవి నత్కీరుడు. అప్పుడు మళ్ళీ శాపావసానం కాళ్ళ మీద పడితే ఆ కాళహస్తి దర్శించి ఆ సువర్ణముఖిలో స్నానం చేసి అతను ఆ కుష్ఠవ్యాధి నుంచి విముక్తి పొందినట్లుగా మనకు పురాణ కథలు తెలియచేస్తున్నాయి. అందువల్ల మనం గ్రహించాల్సింది ఏమిటంటే ఈ యొక్క అమ్మవారి యొక్క జుట్టు ఇటువంటి పూల యొక్క సుగంధంతో సహజంగానే పూల యొక్క సుగంధం కలిగినటువంటిది అమ్మవారి యొక్క కేశపాశాలు. ఇది మానవ స్త్రీలకనే అమ్మవారికి ఉండేటువంటి తేడాగా మనం అయా గుర్తించాలండి. ఇక రెండోది ఏంటి, దీనికి కారణం కూడా చెప్పా. జూ పైనుంచి ఎందుకు వర్ణించారు అమ్మవారిని అంటే ఆవిడ చిదగ్నికుండ సంభూత కాబట్టి ఆ పైకి వచ్చేటప్పటికి అక్కడి నుంచి వాళ్ళకు జుట్టు దగ్గర నుంచి, ముఖం దగ్గర నుంచి, చేతుల దగ్గర నుంచి అమ్మవారి యొక్క వర్ణనను లలితా సహస్రనామంలో వాళ్ళు వర్ణించడం జరిగిందండి. ఇక తరువాత పద్నాలుగో నామం కురువింద మణిశ్రేణి కనత్ కోటీర మండిత. ఇది పద్నాలుగో నామం అండి. మరి ఈ నామాన్ని మీకు నేను తర్వాత మనవి చేస్తాను. స్వస్తి.